ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. వివాహ విషయంలో మన జాతకాన్ని మనం పరిశీలించుకున్నప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మనకి తేటతెల్లం అవుతూ ఉంటాయి. ఇవి గ్యారంటీగా జరుగుతాయి అన్నమాట. దీనికి మనం ముందుగా కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అన్ని రకాలుగా బాగుంటాయి. ముఖ్యమైనది ఏంటంటే నెంబర్ వన్, వధూవరుల జాతకాలు ఇరువురికి కూడా కుజుదోషం ఉంటే వాళ్ళకి వివాహం చేయొచ్చు. ఒకవేళ ఒకరి జాతకంలో ఏ స్థానంలో అయితే కుజుడు ఉంటే అది మనం కుజుదోషంగా పరిగణిస్తున్నామో, వేరొకరి జాతకంలో అదే స్థానంలో ఇంకొక పాపగ్రహం ఉంటే వాళ్ళిద్దరికీ కూడా వివాహం చేయొచ్చు. రెండు, వధూవరుల యొక్క నక్షత్రాలు ఒకే నాడిలో ఉండడం కూడా మంచిది కాదు. జనరల్గా ఇది ఏం చేస్తున్నారంటే చాలామంది పట్టించుకోవట్లేదు, ఈ నాడి గురించి పట్టించుకోవట్లేదు. నాడులు మూడు ఉంటాయి, ఆదినాడి, అంచెనాడి, మధ్యనాడి. ఒకే నాడిలో వాళ్ళకి వివాహం చేయకూడదు. కానీ కొంతమందికి ఏకనాడైనా పరి పనికొస్తుంది. అది ఏంటనేది ఇంకోసారి చెప్పుకుందాం. మూడు, మేష వృశ్చికాలకి, మిథున మకరాలకి, సింహ మీనాలకి, వృషభం తులకి, కర్కాటకం ధనుస్సుకి, కన్యా కుంభాలకి షష్టాష్టక దోషం లేదు. జనరల్గా ఏంటంటే ఈ షష్టాష్టకాల గురించి భయపడతారు పాపం చాలామంది. అయితే దీంట్లో ప్రీతి షడష్టకము, మృత్యు షడష్టకము అనేటువంటివి రెండు ఉంటాయి. ఇవైతే షష్టాష్టక దోషం లేదు. నాలుగు, సప్తమంలో కనుక ఎవరికైనా జాతకంలో కేతువు కనుక ఉన్నట్లయితే దైవభక్తి కలిగిన భార్య, మంచి చదువుకున్నటువంటి అమ్మాయి భార్యగా వస్తుంది. అలాగే భర్త కూడా దైవభక్తి ఉన్నటువంటి వాడు, అలాగే చదువుకున్నటువంటి వ్యక్తి కూడా భర్తగా లభిస్తాడనమాట ఆడపిల్లకైతే. ఐదో పాయింట్ ఏంటంటే సప్తమాధిపతి. అందరికీ ఒక్కొక్క సప్తమాధిపతి ఉంటాడు, అందరికీ ఒక్కడే ఉండడు. ఎందుకంటే సప్తమం అనేది ఒకరికి మేషం అవ్వచ్చు, ఒకరికి ధనుస్సు అవ్వచ్చు, ఒకరికి మకరం అవ్వచ్చు. ఆ సప్తమాధిపతి కనుక గురుడితో కలిసిన ఆరు పన్నెండు స్థానాలలో ఉన్న ఆ జాతకుల యొక్క ఇతర భావాలు కూడా పరిశీలించి, ఇతర గ్రహాల దృష్టులు పరిశీలించి నిర్ణయించాలి. కానీ ఇటువంటి జాతకులకి రెండవ వివాహం అవడానికి కొన్ని సూచనలు ఉంటూ ఉంటాయి. కాబట్టి అది పూర్తిగా నిర్ధారణ అవ్వాలి. సప్తమాధిపతిని ఎవరు చూస్తున్నారు, సప్తమాధిపతికి ఏ విధమైనటువంటి దృష్టి ఉంది, అలాగే గురుడికి ఎలా ఉంది, వీళ్ళిద్దరూ కలిశారా, ఎన్ని డిగ్రీలలో ఉన్నారు, ఆరులో ఉన్నారా, పన్నెండులో ఉన్నారా, ఇవన్నీ చూసి కానీ ఏ నిర్ణయం తీసుకోకూడదు. అప్పుడు నెక్స్ట్ సప్తమాధిపతి కనుక బుధుడైతే చిన్నతనంలో వివాహం అవడానికి అవకాశం ఉంటుంది. సప్తమాధిపతి కనుక బుధుడైతే చిన్నప్పుడే, అంటే కరెక్ట్గా చిన్న వయసులోనే పెళ్ళవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే మిగతా వాళ్ళతో పోలిస్తే పంద్రలైందనుకోవచ్చు. అలాగే ధనుర్లగ్న జాతకులకి కానీ మీనలగ్న జాతకులకి కానీ వివాహం ఎప్పుడు కూడా ఇన్ టైంలో అవుతుంది, సరైనటువంటి సమయంలోనే అవుతుంది, ఆలస్యం అయితే అవ్వదన్నమాట. ఈ ముఖ్య విషయాల్ని గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే ఇవన్నీ కూడా పూర్తిగా నిర్ధారణ చేశాకే చెప్పాలి తప్ప ఏదో కేటలాగ వైద్యం కింద మనం ఏదో చేసేసాం, మనం ఏదో చెప్పేసాం అనుకుంటే కాదు. ఇది పూర్తిగా వాళ్ళ యొక్క జాతకాలు పరిశీలించి ఈ విషయాలు చెప్పాలంటే రాశి చక్రం చూడాలి, అంశచక్రం చూడాలి, అలాగే భావచక్రం కూడా చూడాలి. అవన్నీ చూసిన తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకోవాలి. ప్రైమరీగా తెలుసుకోవడానికి, పరిహారాలు చేసుకోవడానికి ఇవి పనికొస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six.